ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఈ కార్యక్రమంలో తరువాత ఉంగుటూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పత్సమట్ల ధర్మరాజు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఉంగుటూరు నియోజకవర్గంలో జరిగిన పేదల సేవల కార్యక్రమంలో ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పాల్గొన్నారు. స్థానిక ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని ప్రతి అర్హుడికి ప్రభుత్వ సంక్షేమం పథకాలు త్వరగా పారదర్శకంగా చేరేలా చర్యలు తీసుకుంటామని ఆయన భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పెన్షన్ కార్యక్రమానికి మన ఉంగుటూరు నియోజకవర్గానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే.
పేదల సంక్షేమం, గ్రామాల అభివృద్ధి ఇవి తమ ప్రభుత్వానికి అత్యున్నత ప్రాధాన్యమని ధర్మరాజు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఉంగుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉంగుటూరు నియోజకవర్గంలో ఈ పెన్షన్ నిమిత్తం అంటే ఇరవై ఆరు రకాల పెన్షన్లకి సుమారుగా ముప్పై వేల మందికి ముప్పై ఐదు వేల మందికి లబ్ధి చేకూరుతుంది సార్. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల పదిహేను కోట్ల చొప్పున వారందరికీ కూడా మనం ఇవ్వటం. అలాగే చాలా మందికి అంటే మనం ఈ రోజున సంక్షేమాన్ని ఏదైతే మన ఎలక్షన్ ముందు చెప్పామో అన్నదాత సుఖీభవ ద్వారా ఇరవై ఏడు వేల మందికి, అలాగే మనకి తల్లికి వందనం ద్వారా మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సుమారుగా ముప్పై ఏడు వేల మందికి తల్లికి వందనం ఇవ్వటం, అలాగే మనకి ఆటో డ్రైవర్ ఆటో నేస్తం ద్వారా ఆటో డ్రైవర్లకు ఇవ్వటం, నాలుగు వేల మందికి గృహాలన్నింటినీ మంజూరు చేయటం, అందరినీ కూడా ఈ సంక్షేమంతో మన సూపర్ సిక్స్ని ఈ నియోజకవర్గంలో సూపర్ సక్సెస్ చేసాం సార్. మేమంతా కూడా మీ ఆశీస్సులతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలని మనకు ముందుకు తీసుకువెళ్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పెన్షన్లు మూడు వేలు ఇస్తానని చెప్పి దపదపాలుగా పెంచుకుంటూ వెళ్ళి అతను ప్రజల్ని మోసం చేశాడు. మనం ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం ముందు మూడు నెలలు మూడు వేలు, అలాగే అప్పుడు నాలుగు వేలు, అంటే మనకి ఆ ప్రభుత్వం ఒక విధ్వంసాన్ని అంటే ప్రజావేదికని కూల్చివేసి ప్రారంభిస్తే, మన ఈ కూటమి ప్రభుత్వం మన పెన్షన్ రూపంలో ఏడు వేలు కాడికి ఇచ్చి అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ముందుకు సాగించింది. అలాగే మనకి మన నియోజకవర్గంలో ఎన్ఆర్జిఎస్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, మైనర్ ఇరిగేషన్ కానీ, మనకి ఆర్అండ్బి కానీ, అలా పలు శాఖల ద్వారా ఇంచుమించుగా నూట నలభై కోట్లతో ఈ పద్దెనిమిది నెలల్లోనే ఈ నియోజకవర్గాన్ని మీ ఆశీస్సులతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో అంటే ఎన్నడూ చేయని విధంగా రోడ్లు, కాలువలు అన్నిటిని కూడా నిర్మించడం. అలాగే మనకి మన ఎంపీ గారు పుట్ట మహేష్ గారు ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఆర్ఓబీలు అంటే ఆరు ఆర్ఓబీలు నాలుగు వందల యాభై కోట్లతో మన నియోజకవర్గానికి ఈ పద్దెనిమిది నెలల్లోనే తీసుకొచ్చాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో చేయలేనటువంటిది ఈ పద్దెనిమిది సం పద్దెనిమిది నెలల్లోనే మనం కంప్లీట్ చేయగలిగాం. అంటే చాలా మటుకు కంప్లీట్ చేసాం, త్వరలోనే వాటిని పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో పేదలకి గృహాలన్నింటినీ మంజూరు చేసి ఆ కాలనీలో ఎక్కడా కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేయకుండా ఋషికొండ ప్యాలెస్ కట్టుకున్నాడు. ఆ ప్యాలెస్ డబ్బులు పెడితే ఐదు వందల కోట్లు ఆ ప్యాలెస్ డబ్బులు పెడితే మన కాలనీలన్నింటినీ కూడా అభివృద్ధి చెందుకునేటట్టు చేసుకోగలం. అలాగే మనకి ఇక్కడ మీ స్ఫూర్తితో పీ ఫోర్ స్ఫూర్తితో మూడు బ్రిడ్జిలను కూడా మేము కంప్లీట్ చేస్తున్నాం సార్. గుండుగొలను బ్రిడ్జిని కూడా పీ ఫోర్ స్ఫూర్తితో రైతుల సహకారంతో, అలాగే నారాయణపురం బ్రిడ్జిని కూడా అందరి సహకారంతో, అలాగే గణపురం బ్రిడ్జిని కూడా త్వరలో మొదలుపెట్టి ముందుకు మీ ఆలోచనతో పీ ఫోర్ ఆలోచనతో ముందుకు తీసుకువెళ్తున్నాం సార్ మనకి. అలాగే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి మనకి అగ్రికల్చర్, హార్టికల్చర్, ఆక్వాకల్చర్, అలాగే ఇండస్ట్రీస్ అనే నాలుగు సెక్టార్లు కూడా ఈ నియోజకవర్గానికి ఉన్నాయి సార్. మనకి వ్యవసాయానికి వస్తే మనకి వరి యాభై మూడు వేల ఎకరాలని ఎక్కువ ఏలూరు జిల్లాలో ఎక్కువ సాగు చేస్తున్నాం. దాని ద్వారా సుమారుగా రెండు లక్షల మెట్రిక్ టన్నుల్ని మనం తీసుకుంటున్నాం. అంటే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, పౌర సరఫరాల మినిస్టర్ గారు మనోహర్ గారి ఆధ్వర్యంలో ప్రతి క్షేత్రస్థాయిలో ప్రతి ఫీల్డ్కి కూడా వెళ్ళి వాళ్ళు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నింటినీ కూడా తీరుస్తూ ఎప్పుడూ చేయని విధంగా, అంటే దేశంలోనే ఎక్కడా లేని విధంగా మనకి పదహారు వందల యాభై కోట్లు బాకీలు పెట్టి వెళ్తే ఆ ప్రభుత్వం రాగానే దాన్ని ఈరోజు తీర్చి నలభై ఎనిమిది గంటల్లోనే మనం డబ్బులు జమ చేస్తామని చెప్పి నాలుగైదు గంటల్లోనే డబ్బులు వస్తున్నాయని రైతులందరూ కూడా ఎంతో ఆనందాన్ని, అంటే స్వయంగా ఆయన వచ్చినందుకు దానికి మా ఉంగుటూరు రైతుల తరపున మీకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. మనకి ఇంకా మనకి అనేక కార్యక్రమాలు ఇక్కడ పీ ఫోర్ కార్యక్రమాలని, అలాగే మనకి ఇక్కడ జిఎస్టి జిఎస్టీని కూడా తగ్గించి super G S T super savings scheme కూడా మనం తీసుకువెళ్ళాం సార్. మనకి ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో చిన్న కార్యక్రమాలు పళ్ళు విన్నపాలు ఉన్నాయి సార్. మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి హాస్పిటల్ ఒకటి పెద్దనిండ్రకొలను, నిడమర్రు మండలం పెద్దనిండ్రకొలంలో సిహెచ్సిని ముప్పై పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేయాలి సార్. అలాగే మనకి ఇదే గ్రామంలో నల్లమాడు అంటే నల్లజరం నుంచి లక్ష్మీపురం వరకు కూడా తార్ రోడ్ని ఏర్పాటు చేయాలి. అలాగే మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే నుంచి మన కోస్టల్ హైవేకి గ్రీన్ ఫీల్డ్ హైవే, అలాగే two one six one six అనే నాలుగు నేషనల్ హైవేస్ని కలుపుతూ మనకి One eight two two three two state హైవేల ద్వారా కలిపితే చాలా లాభదాయకంగా ఉంటుంది సార్. వాణిజ్యానికి కానీ మనకి ట్రాన్స్పోర్ట్కి కానీ ఈ నాలుగు వేల నాలుగు హైవేలను కూడా కలిపి తీసుకెళ్ళాలి సార్. అలాగే మాకు గతంలో మన చింతలపాటి వరప్రసాద మూర్తిరాజు గారు మినిస్టర్గా ఉండగా ఇక్కడ ఇంటర్ కాలేజీని కట్టించారు సార్. దాన్ని పూర్తిగా శిథిలావస్థకి చేరుకుంది సార్. దాన్ని ఆ ఇంటర్ కాలేజీని కూడా నిర్మించాలని, అలాగే భీమడోల్లో గురుకుల పాఠశాల కూడా మన క్లాసులు జరుగుతున్నప్పుడే కూడా శిథిలావస్థకి చేరుకుని దాన్ని కూడా మనకి నిర్ నిర్మించాలని మనకి, అలాగే ఆర్అండ్బి రోడ్లన్నింటిని కూడా మన త్వరితగతిన చాలా రోడ్లు కూడా పూర్తి చేస్తాం, వాటిలన్నింటిని కూడా పూర్తి చేస్తామని మీ ఆశీస్సులతో, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ముందు పదంలో నడిపిస్తూ రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మన అందరం కూడా కలిసికట్టుగా ఉంగుటూరు నియోజక ప్రజల తరపున మీకు హామీ ఇస్తున్నాం సార్. మీరు ఏదైతే పీ ఫోర్ కానీ, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కానీ, అలాగే ఈ నాలుగు సంవత్సరాల్లో ఏం చేయగలదో అన్నీ కూడా ఎవరూ చేయని విధంగా ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తానని మీ ఆశీస్సులతో మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఉంగుటూరు ప్రజలకి, మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. జై హింద్.
పాలకపక్షం ఎప్పుడు ప్రజాపక్షమే అని సార్ పాలకపక్షం ఎప్పుడు ప్రజాపక్షమే అని మీ మాటల ద్వారా తెలియజేశారు సార్, ధన్యవాదాలు. మరి కార్యక్రమంలో తరువాత ఆప్కా.